స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు ఇవాల్టిలోగా ఖరారు చేయాలని హైకోర్టు డెడ్లైన్ విధించింది. ఇవాళ రిజర్వేషన్ల వివరాలను ప్రభుత్వం హైకోర్టుకు తెలపాల్సి ఉంటుంది. లోకల్ బాడీ ఎన్నికలను సెప్టెంబర్ 30లోగా నిర్వహించాలని గత నెల 25న తీర్పిచ్చిన హైకోర్టు మొదటి నెల రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని ఆదేశించింది. ఆ తర్వాతి 2 నెలల్లో ఎన్నికలు నిర్వహించాలని స్పష్టం చేసింది. రిజర్వేషన్లపై ప్రభుత్వం విధించిన గడువు ఇవాల్టితో ముగియనుంది. కానీ ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లపై స్పష్టత రాలేదు. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు కోసం ఈ నెల 10న రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అనంతరం గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ పై రాజ్ భవన్ నుంచి స్పష్టత రాలేదు. కేబినెట్ చేసిన ఆర్డినెన్స్ ప్రస్తుతం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దగ్గరుంది. దానిపై గవర్నర్ న్యాయ నిపుణులతో చర్చించారు. తనకున్న సందేహాలను నివృత్తి చేసుకున్నారు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులతోనూ మాట్లాడారు. ఫైనల్ గా మరోసారి న్యాయ సలహా కోసం కేంద్ర హోంశాఖకు పంపించారు. దీంతో ఆర్డినెన్స్ పై ఉత్కంఠ కొనసాగుతోంది. బీసీ రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చే అంశంపై కేంద్రం సైతం ఇంతవరకు ఎలాంటి ముందడుగు వేయలేదు. కేంద్ర మంత్రులు, బీజేపీ నాయకుల ప్రకటనలు పరిశీలిస్తే ఈ విషయం ఇప్పట్లో తేలదని స్పష్టమవుతుంది. దీంతో రిజర్వేషన్లపై ఎప్పుడు క్లారిటీ వస్తుందోననే ఉత్కంఠ నెలకొంది. ఇప్పటి వరకు బీసీలకు స్థానిక సంస్థల్లో 22% రిజర్వేషన్ మాత్రమే ఉంది. కులగణన చేపట్టిన ప్రభుత్వం 46%కి పైగా బీసీలున్నట్లు తేల్చింది. ఈ క్రమంలో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించింది. పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం చూస్తే అన్ని రిజర్వేషన్లు కలుపుకొని 50%కి లోబడి ఉండాలి. అందులో 50%కి లోబడి అనే పదాన్ని తొలగిస్తూ ఈ నెల 10న కేబినెట్ తీర్మానం చేసి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్కు పంపింది. గవర్నర్ ఆర్డినెన్స్ పై సంతకం చేయగానే ఏ వర్గానికి ఎంత శాతం రిజర్వేషన్లనేది ఖరారు చేస్తూ హైకోర్టుకు ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలైతే భారీగా మార్పులుండే అవకాశం ఉంది. గవర్నర్ ఆమోదం తెలిపితే ఇవాళే రిజర్వేషన్లు ఖరారు చేసే అవకాశం ఉంది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఈ నెల 10న కేబినెట్ పంపిన ఆర్డినెన్స్ పై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేయాల్సింది. ఆయన సంతకం చేయకపోతే రిజర్వేషన్ల అంశం మరోసారి అటకెక్కే ఛాన్స్ ఉంది. ఇప్పుడు గవర్నర్దే ఫైనల్ డెసిషన్ కావటంతో రిజర్వేషన్లపై ఎప్పుడు స్పష్టత వస్తుందోననే సస్పెన్స్ కొనసాగుతోంది. ఇవాల్టిలోగా రిజర్వేషన్లు ఖరారు చేయాలని హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. రిజర్వేషన్లపై నేడు కోర్టుకు వివరాలను తెలపనుంది ప్రభుత్వం. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు ఇవాల్టిలోగా ఖరారు చేయాలని హైకోర్టు ఒక డెడ్ లైన్ ని విధించడం జరిగింది. ఇవాళ రిజర్వేషన్స్ కి సంబంధించి వివరాలను ప్రభుత్వం హైకోర్టుకు తెలపాల్సి ఉంటుంది. లోకల్ బాడీ ఎన్నికలను సెప్టెంబర్ 30లోగా నిర్వహించాలని గత నెల 25న తీర్పునిచ్చింది హైకోర్టు. మొదటి నెల రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని ఆదేశించింది. ఆ తర్వాతి 2 నెలల్లో ఎన్నికలను నిర్వహించాలని స్పష్టం చేసింది.
రిజర్వేషన్లపై ప్రభుత్వం విధించిన గడువు ఈ రోజుతో ముగియనుంది. కానీ ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లపై స్పష్టత రాలేదు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి చారి అందిస్తారు. తిరుపతి చారి, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు ఇవాల్టిలోగా ఖరారు చేయాలని హైకోర్టు ఒక డెడ్లైన్ విధించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. మా ప్రతినిధి తిరుపతి చారి మనకు అందిస్తారు. తిరుపతి చారి.
42% రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆ నిర్ణయానికి సంబంధించి ఆ కార్యాచరణను ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పటికే ఒకవైపు హైకోర్టు కూడా సెప్టెంబర్ 30 లోపు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలను, సర్పంచ్ ఎన్నికలను నిర్వహించాలని సూచించింది. ఈ మేరకు ఈరోజు దీనికి సంబంధించిన రిజర్వేషన్లు ఖరారు చేస్తూ దానికి సంబంధించిన విషయాలపైన ఒకవైపు వివరణ, దానికి సంబంధించిన ఏర్పాట్లను సంబంధించిన వివరాలు ఇవ్వాలని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశించింది. దీంతో హైకోర్టు గడువు కూడా రిజర్వేషన్లకు సంబంధించిన ముగియనుండటంతో ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే దానిపైన ఆలోచన చేస్తుంది. దీనిపైన పూర్తి స్థాయిలో మల్లగుల్లాలు పడుతుంది. ఒకవైపు సర్కారుకు సంబంధించి ఇప్పటికే అసెంబ్లీలో దీనికి 42% బీసీ రిజర్వేషన్ల ఆమోదం తెలిపి ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వానికి పంపింది. మరొక వైపు కేంద్ర ప్రభుత్వానికి పంపడమే కాకుండా ఇక ఆర్డినెన్స్ కోసం ప్రత్యేకంగా ఇటు గవర్నర్ కూడా పంపింది. ఆ తెలంగాణ గవర్నర్ దీనిపైన ఒకవైపు న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపారు. అదేవిధంగా అడ్వకేట్ జనరల్తో కూడా దీనిపైన సంప్రదింపులు జరపడంతో పాటు కేంద్రానికి న్యాయ సలహాల కోసం ఈ ప్రతిపాదనలకు సంబంధించి రిజర్వేషన్ల బిల్లుకు సంబంధించి ఆ కాపీని పంపించారు. అక్కడ న్యాయ సలహాలు తీసుకున్న తర్వాత దానిపైన నిర్ణయం తీసుకోవాలని కూడా ఇటు గవర్నర్ ఆలోచిస్తున్నారు.
Okay
ఈ క్రమంలో ఒకవైపు ఈ రిజర్వేషన్పై ఏం జరగబోతోంది అనేది ఆసక్తికరంగా మారింది. ఈరోజు క్యాబినెట్ సమావేశంలో దీనిపైన కూడా నిర్ణయం తీసుకొని జీవో విడుదల చేయాలనే దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికైతే 42% రిజర్వేషన్లు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోయినా, ఆర్డినెన్స్ రాకపోయినా జీవోతోని అమలు చేయాలని మాత్రం రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఒకవేళ జీవోతో కూడా సాధ్యం కాకపోతే కాంగ్రెస్ పార్టీ తరపున కూడా ఈ రిజర్వేషన్లను అభ్యర్థుల ఎంపికలో కూడా రిజర్వేషన్లు పాటించాలని కూడా ఇటు ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కూడా భావిస్తుంది.
Thank you Tirupati Chari.